అయితే కొంచెం పెట్టు
అన్నా
ఉమ్. ఉమ్? అంతేనా?
ఇదే యూజ్ చేస్తాం.
చైర్ యూస్ చేస్తారమ్మా.
ఆ!
ఇంతకుముందు పనికి వెళ్తున్నాడు, ఇప్పుడు పనికి కూడా పోయేటట్లేదు కదా.
అయిపోయింది. టూ మంత్స్ అయిపోయింది. రెండు నెలలు అయింది.
ఉమ్?
రెండు నెలలు అయింది.
ఉమ్, ఇటు వచ్చేసేయండి అందరు ఇటు సైడ్. ఆ, నీకు ఇప్పుడు ప్రస్తుతానికి టైం పాస్.
యాక్సిడెంట్ అయింది. యాక్సిడెంట్ అయింది.
ఎందుకు జరిగింది యాక్సిడెంట్?
అది నేను స్పీడ్కి వెళ్ళాను. అదే ఎవరు లేరని కదా, మన నా మన నింజాదే గుడి ఉంది కదా ఆడ ఇక్కడ ఆడ ఎవరు లేరని నేను సడన్ వెళ్ళాను.
ఉమ్? ఎక్కడ? ఉమ్, ఉమ్, ఉమ్,
అన్న ఇటు వచ్చేస్తాడేమో అని నేను దూరం వెళ్ళిపోవచ్చు అనుకున్నాను.
ఉమ్. ఏ బైక్ నీదే?
కాల్స్తారు వేరే వాళ్ళది తెలిసిన ఆయన రేపు నేను
ఆ అవతల గుద్దిన వల్ల అటుపక్కేదా?
వాళ్ళకి వాళ్ళకి ఏం కాలేదు, వాళ్ళకి ఏం కాలేదు, వాళ్ళకి మోకాలు బొక్కులు
ఆ? వాళ్ళకేం కాదు. ఓపెన్ చేయ, ఎక్కడి నుంచి ఎక్కడ దాకా పెట్టారు కట్టిదే?
అంటే ఏం లేదు నాకు మధ్య ఒకటి
ఇది
ఏడ దాకా పెట్టాడు?
ఇది
ఇరిగింది ఎక్కడ?
మధ్యలో రిపోర్ట్ అదే మెయిన్ ఉంది.
స్టార్టింగ్.
పెద్ద లైట్ లేదమ్మా.
ఆ! మీదే.
ఏం కట్టుమా ఇది? పుత్తూరు కట్టుమా?
ఆ!
అవును.
ఎన్నో కట్టు భాష?
నా మూడు
మూడు.
మూడో కట్న
ఇప్పుడు ఎట్టుందా? నడుస్తున్నావు బాగా?
ఇప్పుడు నాలుగో కట్టి చెప్తాను అన్న.
నడిచేలేదు.
ఉమ్. ప్రస్తుతానికి పూర్తిగా బెడ్ రెస్ట్ అంతేనా?
ఆ!
అంతే ఈ కట్టికి చెప్తాను నడవమని, నాలుగో కట్టి చెప్తా అన్నా నడవమని ఏంది చెప్తాను.
ఉమ్. ఉమ్, ఉమ్,
నడిచేది లేని నాలుగో కట్టుకి చెప్తానన్నారు.
ఉమ్,
అంటే ఇంకా అబ్బాయి కదులుతానే కాలు ఎక్కువ నైట్ టైంలో కదిలిచ్చేస్తున్నాడా, దానివల్ల ఏందంటే వాళ్ళు కదిలిస్తున్నాడు.
ఉమ్.
అది కదిలించకుండా చూసుకున్నారంటే ఆహ్, సెట్ అయిపోతుంది. ఇబ్బంది లేదు. కదిలిచ్చాడంటే మళ్ళా ఇదే ఫుల్ కట్ ఇంకొక వన్ మంత్ అదే.
అవునమ్మా, కష్టం. కారణం ఏంటంటే అది కదలకూడదు, కదలకూడదు.
ఆ!
వాళ్ళు చెప్పినట్టుగానే ఉండాలి.
అది. అది నైట్ టైమ్‌లో కదిలిచ్చేస్తున్నాడు.
ఉమ్.
దానివల్ల ఇబ్బందవుతాంది. అప్పటికి ఇద్దరం చూసుకుంటున్నా గూడా ఎట్లా మిస్టేక్ జరగనే జరుగుతా ఉంది.
జరుగుతుంది, కట్టు లూజ్ అవుతుంది.
లూజ్ అయిపోతుంది. అది.
ఉహు.
లేపోతే మూడో కట్టుకే వాళ్ళే చెప్పారు. మూడో కట్టుకే ఈ అబ్బాయికి సెట్ అయిందలా, సెట్ అవ్వలేదు కదలుతా ఉన్నారు. కొంచెం గమనించుకోండి.
ఉమ్.
తర్వాత మూడో కట్టి నాలుగో కట్టుకి సెట్ అయిపోయిందంటే నడిచేదానికి ఛాన్స్ ఉంటది అనన్నారు.
ఉహు.
లేదంటే ఇంకో వన్ మంత్ అలాగే ఉండాలి.
తీసుకో తీసుకో,
చూడండి.
చేయబెట్టుకుని పట్టుకో. వెంకీ, వెంకీ అంటున్నా, మనీ దా పట్టుకో వంశీ.
మనీ
మా మీరు రండి మా, పర్లేదు మా, రండి
ఆ! పర్లేదులెండి. ఆహాహా!
తీసుకున్నారా?
పర్లేదు రండి.
రండి.
ఇప్పుడు ఎట్రా పనికి పోకపోతే ఎంత ఇస్తున్నారు ఇంతకుముందు నీకు? అక్కడ పోతుంది.
ఉన్నాయి. అది మన షాప్ మన మన టైం టైం పాస్ అయిపోయింది వాడు.
ఆహా, అంతే.
నేను వాడు టైం పాస్.
ఆహా. ఇప్పుడు ఏంటి, ఇప్పుడు ఏం చదువుతున్నావు నువ్వు?
నైన్
నైన్త్. ఎక్కడ, ఏ స్కూల్?
ఆరు.
ఆర్ఎంఏ స్కూల్ చదివావు.
ఆడే చేస్తున్నా.
ఆహా. మీ భర్త
లేదు, ఫ్యామిలీ గొడవల్లో విడిపోయాము. ఆ ఫైవ్ ఇయర్స్ అయింది. పిల్లకాయలని ఇద్దరిని నేనే చూసుకుంటున్నాను.
వాడాడున్నాడు, మా మీ భర్త ఆడున్నాడు?
ఇక్కడ శరవణ స్టోర్లో పనిచేస్తాడు.
ఎక్కడ?
ఈడ శరవణ ఉంది కదా, ఆడ నంద.
అవును. ఏం పేరు అబ్బాయి పేరు? నందా. ఆహా. తెలుసా అది ఇట్లా చిన్నుకి ఇట్లా జరిగిందని తెలుసా?
తెలుసు తెలుసు.
వచ్చాడా?
రాడు.
చూసా.
వస్తే డబ్బులు ఇవ్వబడతదని రాడు.
రాడు, అస్సలు పట్టించుకోడు.
రాడు. హుహు.
ఈ అమ్మాయిని ఇంకా మీరే చూసుకుంటారు మొత్తం.
ఆ! ఇద్దరిని నేనే చూసుకుంటున్నాను. అయిపోయింది. ఫైవ్ ఇయర్స్ నుంచి ఇద్దరిని చూసుకుంటున్నా. పాప ఇప్పుడు ఇంటర్ సెకండ్ ఇయర్ అయిపోయింది. నెక్స్ట్ నీట్ రాసి అమ్మాయి చదువుకుంటాననింది. ఇంక వీడొక్కడే నాకు కొంచెం ఇబ్బంది. మా వాడు చెప్పిన మాట వినే పనైతే నాకు ఇబ్బందిలా. కొంచెం వినడు. దానివల్ల ఇప్పుడు ఈ పని చేసుకోవడం. అది వాడైతే ఉంటే కొంచెం ఉంటాడు కదా అనుకుంటే ఇప్పుడు టూ మంత్స్ పోయిన నెల ఎంత పనికి పోలేదు.
మీరు పోలేదమ్మా, అంతే ఈ అబ్బాయి దగ్గర ఉండాలి కదా ఇంకా.
నేను పోలేదు. ఈ అబ్బాయి దగ్గర ఉండాల్సి వచ్చింది. అందులో ఇంకా అమ్మాయికి ఎగ్జామ్స్ ఉండేసరికి కాలేజ్ కూడా లీవ్ లేదు. దానివల్ల నేను మానేయాల్సి వచ్చింది. మా ఫాదర్ వాళ్ళు కొంచెం అమౌంట్ హెల్ప్ చేస్తారు అట్లా ఈ మంత్లో. తర్వాత ప్రతిసారి వాళ్ళు ఇయ్యలేరు కదా.
ఫర్దర్గా కూడా ఇంకేదైనా హెల్ప్ కావాలన్నా కూడా నేను చేస్తాను అమ్మా. చెప్పండి, భాషకు చెప్పండి.
ఆ!
మీరు ఫర్దర్గా ఏదైనా హెల్ప్ కావాలన్నా నేను చేస్తాను తప్పకుండా. ఏం భాష వాయిస్ రేట్ చెప్పేస్తామా లేకపోతే? ఈరోజు వెంకటగిరిలో జట్టిపాలెం వాస్తవ్యులు హేమస్వరు, అలాగే ఏంటంటే వాళ్ళ మదర్ లావణ్య, ఈవిడ ఇక్కడే స్థానిక వెంకటే వెంకటేశ్వర టెక్స్టోరియం రాజావీధిలో పనిచేస్తూ ఉంటుంది. వీళ్ళు జట్టిపాలెం స్థానికులు. ఇక్కడ గొల్లపాలెంలో ఏంటంటే వీళ్ళు అద్దె ఇంట్లో కాపురం ఉంటున్నారు. లావణ్య గారి కుమారుడు హేమస్వరూప్కు అన్ఫార్చునేట్గా ఒక రెండు నెలల క్రితం పల్సర్ బైక్లో వెళ్తూ యాక్సిడెంట్ జరిగి కాలిరగటం కాలిరగటం జరిగింది. ఆయన పుత్తూరు కట్టు కట్టుకొని చికిత్స తీసుకుంటూ ఉన్నాడు. చాలా నిరుపేద కుటుంబం. ఇట్లు చూస్తే ఈవిడ వెంకటేశ్వర టెక్స్టోరియంలో పనిచేస్తుంది. ఫ్యామిలీ ఇష్యూస్ వల్ల భర్తకు దూరంగా ఉంటుంది. అటు భర్త ఆదరణ కూడా లేకుండా చాలా కడు ఇబ్బందుల్లో ఉంది. సో కవచ చారిటబుల్ ట్రస్ట్ తరపు నుంచి మా వంతు నైతిక బాధ్యతగా పదివేల రూపాయల ఆర్థిక సాయం వీళ్ళకి అందజేయటం జరిగింది. దీన్ని మేము చాలా బాధ్యతగా భావిస్తున్నాను. ఈ సందర్భంగా ఏంటంటే ఈ ఆర్థిక సాయంలో ప్రతి విషయంలో కూడా కవచ చారిటబుల్ ట్రస్ట్కి బ్యాక్ బోన్గా ఉన్నటువంటి భువనగిరి మనోజ్ కుమార్కు నేను ప్రత్యేక అభినందనలు, ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
ఇంతకుముందు కూడా చెప్పున్నాను, వాడు మెరైన్ ఇంజనీర్గా ఉంటాడు, చెన్నైలో స్థిరపడ్డాడు. ఎప్పుడు కూడా ఏంటంటే నా ట్రస్ట్కి ఎల్లవేళ ఏంటంటే బ్యాక్ బోన్గా సపోర్ట్ అందిస్తున్నటువంటి భువనగిరి మనోజ్ కుమార్కు ప్రత్యేక ధన్యవాదాలు, అభినందనలు తెలుపుకుంటున్నాను. అలాగే ఏంటంటే ఈ సందర్భంలో జట్ల యొక్క చరిత్ర, జట్టి గారు ఇక్కడికి ఎట్లొచ్చారు అనే చరిత్ర కూడా ఏంటంటే వెంకటగిరి పట్టణానికి నేను కొంత చెప్పదలుచుకున్నాను. వెంకటగిరి సంస్థానం రాజాగారు ఇంచుమించుగా రెండు వందల సంవత్సరాల క్రితం జట్లని చెన్నై నుంచి మనకు మైగ్రేట్ చేసి తీసుకురావటం జరిగింది. కాళహస్తిలో జట్టిపాలెం ఉంది, వెంకటగిరిలో జట్టిపాలెం ఉంది. వీళ్ళు చాలా అంటే చాలా అంటే పాయింట్ ఫైవ్ రేషియోలో ఉన్నటువంటి సంకీర్ణ జాతుల్లో ఒక జాతి ఈ జట్టి జాతి. అలాగే ఏంటంటే వీళ్ళని జగజ్జట్లు అని కూడా పిలిచేవారు అన్నమాట. జగజ్జట్టి అంటే అర్థం ఏంటంటే పరమశివుడికి ఇంకొక పేరే ఈ జగజ్జట్టి. ఈ జగజ్జట్టి అంటే ఆది అంతం అణువు లేనటువంటి వ్యక్తిని జగజ్జట్టి అంటారు. ఇది పరమేశ్వరుడి పేరు. పరమేశ్వరుడి ప్రతీకగా కూడా ఏంటంటే ఈ జట్లను మనం చూస్తాం అన్నమాట. వీళ్ళని వినోదం కోసం మల్లు యుద్ధం అంటే సాము సాము అలాగే ఏంటంటే వస్తాద్ సాము ప్లస్ అలాగే మన కుస్తీలు చేయించేదానికి రాజాగారు ఆ రోజుల్లో ఏంటంటే వీళ్ళని సంస్థానాధీశులు తీసుకొచ్చారు ఇక్కడికి. వీళ్ళు రెగ్యులర్గా కూడా ఏంటంటే కుస్తీలు చేసేవాళ్ళు. రాజాగారు అప్పట్లో తమాషాగా కూడా ఏంటంటే గబ్బిలాయి జట్టి ఇట్లా కొన్ని పేర్లతో కూడా ఏంటంటే హాస్యం పండించేవాళ్ళు రాజాగారు. ఎంతో కష్టపడి ఉదయం నుంచి సాయంత్రం దాకా నగిరిలో కుస్తీలు చేయటము, అలాగే ఏంటంటే అరుగు పలావ్ అని వేసేవాళ్ళు. అరుగు పలావ్ అంటే ఒక పెద్ద పలావుని ఏంటంటే అరుగు మీద, మీకు ఐడియా ఉందమ్మా? అరుగు పలావ్ అంటే ఒక పెద్ద అరుగు పలావ్ అంటే అటు అటువైపు నుంచి ఇటువైపు దాకా పలావ్ వేస్తారు. ఒక పొట్టేలు మొత్తం కుంభం కొట్టి రైస్ మిక్స్ చేసి పలావ్ వేస్తే ఇటుపక్క ఒక జట్టి అటుపక్క ఒక జట్టి కూర్చుంటారు, చేతులు వెనక్కి కట్టేస్తారు. అరుగు పలావ్ మొత్తం ఇద్దరు జట్లు తినేసేవాళ్ళు. తినేసి ఇక్కడ ఉన్నటువంటి మన స్థానిక గుంటకట్టలో వాళ్ళు వెళ్ళి దిగి పొద్దున్నుంచి సాయంత్రం దాకా నీళ్ళల్లో ఉంటే చుట్టూ వాటర్ అంతా కూడా ఏంటంటే ఫ్యాట్ తోటి పైకి తేలేదని చెప్పి మనం పెద్దలు చెప్తే విన్నాము. అలాగే సంస్థానాధీశుల ద్వారా కూడా నేను తెలుసుకోవడం జరిగింది. సో వీళ్ళు చాలా సంకీర్ణ జాతిలో ఉన్నటువంటి వ్యక్తులు. అలాగే కూడా ఏంటంటే ఆర్థికంగా కూడా చాలా బలహీనపడిన వ్యక్తులు. కొంతమంది వెల్ సెటిల్డ్, బయటికి వెళ్ళేసి మంచి ఉద్యోగాలు చేస్తూ వ్యాపారాలు చేస్తూ వెల్ సెటిల్డ్ అయ్యారు. ఈరోజుకి కూడా ఏంటంటే మనం జట్టిపాలలో చూసుకుంటే చాలా నిరుపేద కుటుంబాలు మనం చూస్తున్నాం. సో అట్లాంటి జట్టి కులంలో ఉన్నటువంటి మన స్వరూప్కి ఇట్లా జరగటం చాలా దురదృష్టకరం. మా వంతు నైతిక బాధ్యతగా పదివేల రూపాయల ఆర్థిక సాయం అందించాము. భవిష్యత్తులో కూడా ఈ కుటుంబానికి ఎల్లవేళ ఏంటంటే నేను అండగా ఉంటానని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.